ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల్లో ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడో దానికి నిరసనంగా ఈరోజు మహిళా మోర్చా ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ అనంతపురం టవర్ క్లాక్ దగ్గర నిరసన తెలియజేస్తున్నారు. రాహుల్ గాంధీ ఆయన గత కొన్ని రోజుల నుంచి అబద్ధాల కోరుగా తయారయ్యి కేవలం అబద్ధాలే మాట్లాడే విధంగా ఆయన నైతిక నైజంగా మార్చుకొని భారతీయ జనతా పార్టీ పైన, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన, అలాగే వారి తల్లి పైన కూడా దుర్భాషలాడుతూ చాలా ఇదిగా చెడ్డగా ప్రవర్తిస్తున్నాడు. ఆయనకి ఇది ఏమాత్రం సమంజసం కాదు. రాహుల్ గాంధీ నీకి ప్రధానమంత్రి గారి తల్లికి అనుచిత వ్యాఖ్యలు చేసేటువంటి అర్హత లేనే లేదు. భారతదేశ ప్రధానమంత్రి మన దేశ అభివృద్ధి కోసం కింద అట్టడుగులో ఉండే వ్యక్ చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు అందే విధంగా అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తుంటే రాహుల్ గాంధీ గారు ఏం చేస్తున్నారు? విదేశాల్లో ఉండే వాళ్ళకి, బంగ్లాదేశ్లో ఉండే వాళ్ళకి ఓటు హక్కు ఓటు హక్కు ని కల్పించండి అని కోరుతున్నారు. అంటే మీరు భారతదేశం పట్ల మీకు ఎటువంటి ప్రేమాభిమానము, ఆత్మవిశ్వాసం లేదు. నీకు ఎంతసేపు ఉన్నా అవతలి వాళ్ళకి, ఎందుకంటే నువ్వు ఒక ఆడ ఇటలీ ఆడబిడ్డకు పుట్టావు కాబట్టి నీకు భారతదేశం పైన ఎటువంటి ప్రేమాభిమానం లేదు. ఫస్ట్ భారతదేశం పైన ప్రేమాభిమానం పెంచుకో నువ్వు. భారతదేశంలో సంచార జాతుల వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పదహైదు ఏళ్ళు నెహ్రూ పరిపాలనలో ఉండి సంచార జాతుల వారికి ఓటు హక్కు కల్పించమని ఏ రోజైనా అడిగినాడు అడిగినాడు ఆయన? అసలు ఫస్ట్ ప్రజలకి ఏం మేలు చేయాలి అది మీరు గుర్తు చేసుకొని మాట్లాడండి. అంతే తప్పితే ప్రధానమంత్రి గారి తల్లి విశ్వగురు, ప్రధానమంత్రికి ఈ దేశంలోనే కాదు దేశ విదేశాల్లో కూడా ఆయనకు కీర్తి.